హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. Telangana రాష్ట్రంలో ఇటీవల స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ను ఎలక్షన్ కమిషన్ జారీ చేయడం జరిగింది. కాబట్టి దాన్ని అనుసరించి గ్రామాలలో సర్పంచ్, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ సంబంధించినటువంటి కోలాహలం అనేది ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థికి కావాల్సిన అర్హతలు ఏందనేది చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కనీస వయస్సు ఇరవై ఒక సంవత్సరాలు అనేది మనకు ఎలక్షన్ కమిషన్ మనది నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. అంటే ఏ అభ్యర్థి అయితే పోటీ చేయాలనుకున్నారో ఆ అభ్యర్థి తప్పనిసరిగా ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలని చెప్పడం జరిగింది. గరిష్ట వయసు అనేది ఏం లేదు, ఎన్ని ఎంత సంవత్సరాల వయసు ఉన్నా కూడా పోటీ చేయడానికి అర్హులే. కానీ కనీస వయస్సు అనేది తప్పనిసరిగా ఇరవై ఒక్క సంవత్సరము నిండి ఉన్న అభ్యర్థులు మాత్రమే ఈ సర్పంచ్ ఎన్నికలో పోటీ చేయడానికి అర్హులని మనకు ఎలక్షన్ కమిషన్ పేర్కొనడం జరిగింది. రెండో విషయానికి వస్తే సర్పంచ్ ఎన్నికలో పోటీ చేసే అభ్యర్థి ఆ గ్రామంలో ఓటరుగా నమోదు అయి ఉండాలి. అంటే తప్పక ఏ గ్రామంలో అయితే మనకు సర్పంచ్గా పోటీ చేయాలని మనం భావిస్తూ ఉన్నామో ఆ అభ్యర్థి తప్పనిసరిగా ఆ గ్రామంలో ఓటర్ లిస్టులో పేరు నమోదు అయ్యి ఉండి ఓటు హక్కును ఆ గ్రామంలోనే కలిగి ఉండాలి. కాబట్టి ఈ ఈ విషయాన్ని అభ్యర్థి అనేది తప్పకుండా గ్రహించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి మన యొక్క ఓటర్ లిస్టులో కూడా అనుకోకుండా ఓటర్ నమోదు ఓటర్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. అటువంటి విషయాన్ని మనం చాలా జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది అభ్యర్థి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మూడో విషయానికి వస్తే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి యొక్క అభ్యర్థి మనకు నామినేషన్ వేసే సమయంలో సమయానికే ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఉండాలి. అందులో ఒకటి ఇంటి పన్ను. అంటే మన యొక్క గ్రామంలో మనకి ఇల్లు ఉన్నప్పుడు ఆ ఇంటి యొక్క పన్నును మొత్తం కూడా ఇప్పటి వరకు అప్డేట్గా మొత్తం టోటల్గా ఎంత బకాయి అంటే అంత బకాయి అంటే చెల్లించి ఆ రసీదు కూడా మనకు అందుబాటులో ఉంచుకోవాలి. రెండవది నల్లా బిల్లు. మీ ఇంటికి కనుక ప్రభుత్వకు సంబంధించిన నల్లా బిల్లు కనుక మీకు నల్లా కనెక్షన్ కనుక ఉంటే ఆ నల్లా కనెక్షన్ సంబంధించినటువంటి నల్లా బిల్లును కూడా మొత్తం పూర్తిగా క్లియర్ చేసి ఎటువంటి బకాయి లేకుండా క్లియర్ చేసి దానికి సంబంధించిన రసీదును కూడా మీ దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. మూడవది కరెంట్ బిల్లు. మీ ఇంటికి ఉన్నటువంటి కరెంట్ బిల్లు యొక్క బకాయిలు ఎటువంటి బకాయి లేకుండా కరెంటు బిల్లు కూడా పూర్తిగా చెల్లించి ఎటువంటి బకాయి లేకుండా చెల్లించి ఆ రసీదులన్నీ కూడా దగ్గర ఉంచుకొని నామినేషన్ సమయంలో మనకు అధికారులను అడిగితే అవన్నీ కూడా చూపించవలసిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థికి ఒకరు లేదా ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండాలి. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు కంటే పూర్వం ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉండాలని నిబంధన అనేది మనకు పంచాయతీరాజ్ చట్టం చేయడం జరిగింది. కాబట్టి మనకు ఒకరు లేదా ఇద్దరు పిల్లలు ఉన్నవారు మాత్రమే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసడానికి అర్హులు.
ఇద్దరు ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు కనుక ఉంటే మనకు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసడానికి అవకాశం లేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు కన్నా ముందే కనుక ముగ్గురు కానీ అంతకన్నా ఎక్కువ పిల్లలు ఉంటే మనకు వర్తిస్తుంది. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ముగ్గురు పిల్లల నిబంధన అనేది మనకు అమలులోకి వచ్చింది. దీన్ని అభ్యర్థులు చూసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ సర్పంచ్ ఎన్నికలు అనేటువంటి రిజర్వేషన్ ప్రకారం జరుగుతాయి కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అదేవిధంగా ఓసీ జనరల్ సంబంధించినటువంటి రిజర్వేషన్ల ప్రకారం మనకి స్థానిక సంస్థలు జరుగుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా అభ్యర్థి వారి యొక్క ఒకవేళ రిజర్వేషన్ల ప్రకారం కనుక ఎలక్షన్ మీ గ్రామంలో కనుక రిజర్వేషన్ ప్రకారం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసేయాలనుకుంటే వారి యొక్క కుల ధృవీకరణ పత్రం తప్పనిసరిగా సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అన్రిజర్వ్ అంటే యూఆర్లు అంటే ఎటువంటి మనకు రిజర్వేషన్ లేకుండా ఓపెన్ కేటగిరీలో వస్తే ఎటువంటి మనకు రిజర్వేషన్ సంబంధించిన కుల ధృవీకరణ పత్రం అవసరం లేదు. కానీ మనకు క్యాష్ ప్రకారం కనుక మనకు అలాట్మెంట్ అయితే తప్పనిసరిగా వారి యొక్క క్యాష్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది నామినేషన్ సమయంలో. అదేవిధంగా నామినేషన్ వేసే సమయంలో మనకు ఫామ్ అఫిడవిట్ అనేది ఫిలప్ చేసే టైంలో నామినేషన్ పత్రంతో పాటు అభ్యర్థి యొక్క స్థిర ఆస్తులు అంటే మీ మీ పేరు మీద అభ్యర్థి పేరు మీద ఎంత భూములు ఉన్నాయి, దానికి సంబంధించిన స్థిరమైన ఆస్తులు ఏవేవి ఉన్నాయి అవన్నీ కూడా చూపించవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా చర ఆస్తులు అంటే కారు కానీ బైకు కానీ ఇంకా ఫోర్ వీలర్ సంబంధించిన ఎటువంటి మీ దగ్గర వాహనాలు ఉన్నా కూడా ఆ వాహనాల ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, అదేవిధంగా అప్పులు ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క మీ పేరు మీద మీ దగ్గర ఉన్నటువంటి బ్యాలెన్స్గా ఉన్నటువంటి బంగారం ఎంత, భూమి వివరాలన్నీ కూడా అఫిడవిట్లో మనకు నామినేషన్ వేసే సమయంలో తప్పకుండా సమర్పించవలసిన అవసరం ఉంటుంది. సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థికి మనం ఖర్చు చేయడానికి ఖర్చుకు మనకు కొంచెం అమౌంట్ లక్ష లక్షన్నర వరకు కూడా మనకు ఎలక్షన్ కమిషన్ అనేది మనకు ఖర్చు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఆ ఖర్చు మనకు ఏ బ్యాంకు అకౌంట్ ద్వారా లావాదేవీలు జరుపుతున్నాం అనేది అన్నీ కూడా అధికారులు అడిగే అన్ని రకాల వివరాలన్నీ కూడా అఫిడవిట్లో సమర్పించాలి. ఈ బ్యాంక్ ఖాతా యొక్క సమ వివరాలు కూడా అడిగితే కనుక మనం సమర్పించవలసిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కనుక అభ్యర్థిపై కనుక పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు ఉంటే ఆ కేసుల యొక్క వివరాలు సమర్పించాలి. ఎన్ని కేసులు ఉన్నాయి, అవి ఏ స్టేజ్లో ఉన్నాయి, ఆ యొక్క అన్ని ఇన్ఫర్మేషన్ కూడా కేసులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఈ నామినేషన్ వేసే సమయంలో సమర్పించవలసిన అవసరం ఉంటుంది. ఈ అన్నింటిలో కూడా ఏ ఒక్క దాన్ని కూడా మనకు కరెక్ట్గా లేకుండా ఏదైనా డిఫాల్ట్గా కనుక సమర్పిస్తే మనకు అపోజిషన్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా దాన్ని టేకప్ చేసి మన యొక్క నామినేషన్ కూడా తిరస్కరించడానికి అవకాశం ఉండే విధంగా వాళ్ళు ప్లాన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మనకు అభ్యర్థి ఎవరైతే పోటీ చేయవలసిన అభ్యర్థి ఇవన్నీ కూడా అన్ని క్లియర్ కట్గా చూసుకొని అన్నీ కూడా ఎటువంటి మనకు తప్పులు లేకుండా చూసుకొని నామినేషన్ సమయంలో నామినేషన్ వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైతే పోటీ చేయాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you and all.